ఒక్క క్షణం. ఒక్క క్షణములో మనస్సులో ఏదో స్మృతి తణి మణి మణిఘృణి ఏదో మతి వికాస్ వికాసించే క్షణములో అదే పరుగు మరేడకో మరేడకో ఆకులలో చీకటిలో ఇరుల ఇరుకులలో చినుకులలో ఎడనో మరువులలో మరువుల మడతలలో కనబడక. ఒక్క క్షణంలో పూర్వపు సఖుని ముఖం నవ్వులతో రంగుల పువ్వులతో కలకలమని కళలు కురిసే హర్షంతో ఆశా వర్షంతో కనుల వెనుక తెర మందర కనిపించి మరుక్షణం విడి విడివడి మరేడకో వడివడి మరేడకో. ఒక్క క్షణములో సకల జగం సరబ సగ గమనంతో పిమ్మట నిశ్శబ్దం. ఆ క్షణమందే గుండెల కోత కొండలలో మ్రోగును మార్ మ్రోగును హుటాహుటి పరిగెత్తును యుగాల రథనాదం. నెక్స్ట్ నీడలు. చూడు చూడు నీడలు నీడలు పొగడ పొగ మేడలు యుగ యుగాల దోపిడీలో నరనరాల రాపిడీలో పగదూరిన పొగ చూరిన శాసనాల జాడలు జాలిజార్చు గోడలు చూడు చూడు నీడలు నీడలు పొగ మేడలు చూడు చూడు నీడలు నీడలు పొగ మేడలు చూడు చూడు నీడలు పేదవాళ్ల వాడలు నరనరాలలో వేదనలు తరతరాల రోదనలు బక్కి చిక్కి బిక్క చచ్చి పడిన బతుకు గోడలు పాడుబడ్డ వాడలు చూడు చూడు నీడలు పేదవాళ్ల వాడలు చూడు చూడు నీడలు పూలు లేని కాడలు తరతరాల చెరసాలల రకరకాల తెరచాటులు పొదిగిటిలో ఒదిగి ఒదిగిలిపడు నిర్భాగ్యపు నీడలు ఎడారిలో ఓడలు చూడు చూడు నీడలు పూలు లేని కాడలు చూడు చూడు క్రీడలు పీడలతో క్రీడలు చూడు చూడు నీడలు సూర్యునితో క్రీడలు సూర్యునితో సూర్యులతో క్రీడలాడు నీడలు క్రీడలాడు నీడలు.